హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ వారికి ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. రూప ఇక కడుపుతో ఉందన్న సంగతి తెలిసిన ప్రతాపిక రాజు చంప పగలగొట్టి ఆ కూతురి జీవితాన్ని ఎందుకు నాశనం చేశావని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. శ్వేత ఇక డాక్టర్కి డబ్బులు ఇచ్చి రూపకి ఆబార్షన్ చేసేయమని చెప్పడంతో రాజు అలాగే ముత్యాలు అందరు కూడా షాక్ అయిపోతారు. మరి నిజంగా రూప ఇక కడుపుతో ఉందా లేదా అప్పలనాయుడు విరూపాక్షి ఆడిన జగన్ నాటకమా? అసలు నిజంగా ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. రూప ఇక ఎక్కడ రాజు శ్వేత మెడలో తాళి కడతాడేమో అని చెప్పి ఒక్కసారిగా ఉన్నట్టుండి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. రాజు ఇక రూప మెడలో శ్వేత మెడలో తాళి కట్టకుండానే బయటకు పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మాయి గారు అమ్మాయి గారు అని చెప్పి గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఏడుస్తూ ఉంటాడు. వెంటనే ప్రతాప్ కూడా డాక్టర్ ఒకసారి రూపకి ఏమైందో చెక్ చేయండి అని అడుగుతూ ఉంటే డాక్టర్ ఇక పరిగెత్తుకుంటూ వచ్చి ఒకసారి రూప చేయి పట్టుకొని చూడగానే ఈ విధంగా అంటూ ఉంటాడు. రూప గర్భవతి అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ప్రతాప్. ఏంటి డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు మీరు, ఒకసారి మళ్ళీ చెక్ చేయండి అనగానే చూశాను కదా సార్ నేను డాక్టర్ని అని ఈ విధంగా అంటూ ఉంటే రూప ముఖం మీద నీళ్లు చల్లగానే రూప పైకి లేస్తుంది. వెంటనే విరూపాక్షి చూశారు కదా, మరి ఇప్పుడు రూప కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి ఎవరు అని ఈ విధంగా అందరి ముందు రాజుని నిలదీస్తుంది విరూపాక్షి. రాజు ఇప్పటికైనా నోరు తెరువు, ఇప్పటికైనా రూప కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి నువ్వే అని ఒప్పుకో అని ఈ విధంగా అనగానే అప్పలనాయుడిక రాజుకి సైగ చేస్తూ ఉంటాడు. రాజు కూడా ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే ముత్యాలు ఏంట్రయ్యా ఏం మాట్లాడుతున్నారు వీళ్ళంతా, ఆ రూపకి నీకు ఎటువంటి సంబంధం లేదు కదా, నువ్వు అమ్మాయి గారి మెడలో తాళి కట్టానని మాత్రమే చెప్పావు, కానీ తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి నువ్వే తండ్రివని ఏంటి అనగానే అవునమ్మా అమ్మాయి గారి మెడలో తాళి కట్టింది నేనే, అమ్మాయి గారి కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రిని నేనే ఈ విధంగా రాజు అనటంతో ముత్యాలు షాక్ అయిపోతుంది. శ్వేత ఇక రాజు కాలర్ పట్టుకొని ఏంటి రాజు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, రూపకి నీకు ఎటువంటి సంబంధం లేదని చెప్పావు కదా, ఇప్పుడు రూప కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రిని నువ్వే అంటున్నావేంటి అని నిలదీస్తుంది శ్వేత. శ్వేత నిలదీయటంతో విరూపాక్షి వచ్చి ఇంకా ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, వాళ్ళిద్దరూ భార్య భర్తలు అనడానికి ఇంకా ఏం సాక్ష్యం కావాలి సార్, మ్యారేజ్ సర్టిఫికెట్ చూపించినా కూడా మీరు నమ్మలేదు, ఇంకా రాజు రూపలు ఇద్దరు కూడా భార్య భర్తలు అనడానికి ఇంతకన్నా గొప్ప సాక్ష్యాలను నేనైతే తీసుకురాలేను సార్, వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అనడానికి ఇదే గొప్ప అవకాశం అన్నట్లుగా విరూపాక్షి అందరినీ ఒప్పిస్తూ ఉంటుంది.
రాజు నా కూతురికి అన్యాయం చేయొద్దు రాజు అనగానే పోలీసులకి, లాయర్లకి అందరికీ కూడా ఈ విధంగా రాజు చెప్తూ ఉంటాడు. అవును, అమ్మగారు చెప్పింది నిజమే. నేనే అమ్మాయి గారి మెడలో తాళి కట్టిన భర్తని. ఇప్పుడు అమ్మాయి గారి కడుపులో పెరుగుతున్న బిడ్డకి కూడా నేనే తండ్రిని అని ఈ విధంగా అనడంతో అందరూ అలానే చూస్తూ ఉంటారు. వెంటనే విరూపాక్షి నవ్వుతూ ఉంటుంది. ఎందుకు అంటే డాక్టర్తో విరూపాక్షి, అప్పలనాయుడు ఇద్దరు కలిసి రూప గర్భవతి అని చెప్పించటం. ఎందుకు అంటే రూపనే ముత్యాలకి కిడ్నీ ఇచ్చింది కాబట్టి ఆ కిడ్నీ ఇచ్చిన రూప మంచిదని చెప్పడానికే. ఇప్పుడు ఆపదలో ఉన్నదని తెలుసుకున్న డాక్టర్ వెంటనే అవును, ఆ అమ్మాయికి ద్రోహం జరగకూడదు, ఆ అమ్మాయి చాలా మంచిది, తనని అసహించుకుంటున్న అత్తకే తను కిడ్నీ ఇచ్చి కాపాడుకుంది, అలాంటి అమ్మాయికి అన్యాయం జరగకూడదండి, ఖచ్చితంగా నేను అబద్ధం ఆడే తీరుతాను, డాక్టర్ వృత్తికి అబద్ధం చెప్పడం మంచిది కాదు, కానీ ఇలాంటి వాటికి అబద్ధం చెప్పినా తప్పేం లేదు అని ఈ విధంగా డాక్టర్ ఇక అబద్ధం చెప్పగానే ముత్యాలు తల పట్టుకొని కూర్చుంటుంది. వెంటనే అప్పలనాయుడు ఇలా అంటూ ఉంటాడు. ఏంటి ముత్యాలు ఇంకా ఆలోచిస్తున్నావు? రాజుకి అమ్మాయి గారికి పెళ్లి జరిగిందని నీకు తెలుసు, కానీ వాళ్ళిద్దరి బంధం బలపడిపోయింది. అమ్మాయి గారు ఇప్పుడు తల్లి కాబోతున్నారు, అంటే మన ఇంటికి వారసుడు రాబోతున్నాడు, ఇంకా ఏం ఆలోచిస్తున్నావు అని ఈ విధంగా అంటూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాక ముత్యాలు సైలెంట్గా ఉండిపోతుంది. వరాలు అలాగే మల్లేష్ కూడా వచ్చి అవునమ్మా ఏం మాట్లాడుతున్నావు, అదే నీ కూతురుకో ఇలా జరిగితే నువ్వు సహించలేవు కదమ్మా, అలాంటప్పుడు రూపకి అన్యాయం జరుగుతుంటే ఎలా అలా మాట్లాడగలుగుతున్నావు? అసలే రూప ఇప్పుడు ఒట్టి మనిషి కూడా కాదు, రూప గర్భవతి అని తెలిసింది. అప్పుడు కడుపులో ఉన్న బిడ్డకి కూడా అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం అమ్మా, అలా చేయొద్దమ్మా అని చెప్పి అంటూ ఉంటే ముత్యాలు కూడా ఒప్పుకుంటుంది. శ్వేత నన్ను క్షమించమ్మా, రూప కడుపులో మా ఇంటి వారసుడు పెరుగుతున్నాడు, అలాంటప్పుడు నీకు రాజుకి పెళ్లి చేయడం కరెక్ట్ కాదమ్మా. రాజు తొందరపడ్డాడో ఏం జరిగిందో నాకైతే తెలీదు, కానీ రాజురూపల బంధం గట్టి పడబోతుంది. రాజురూపల బంధాన్ని అయితే తెంచేయగలిగేదాన్నేమో, కానీ ఇప్పుడు మరో బంధం ఏర్పడింది, ఆ బంధాన్ని మేము ఏమి చేయలేమమ్మా అని చెప్పి ఈ విధంగా శ్వేతతో మాట్లాడుతూ ఉంటే ఏంటంటే ఏం మాట్లాడుతున్నారు, పెళ్లి పీటల వరకు వచ్చిన తర్వాత మీరు ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? అయినా రాజుకి అలాగే రూపకి ఎటువంటి సంబంధం లేదని చెప్పారు కదా, ఇప్పుడు మళ్ళీ ఇలా మాట్లాడితే నా జీవితం ఏం కావాలి అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే ఇక మాట్లాడుతూ ఉంటుంది. ఏం చేసినా సరే, ఏం మాట్లాడినా సరే ఏం చేయడానికి లేదమ్మా, ఇప్పుడు రూప కడుపులో మా ఇంటి వారసుడు పెరుగుతున్నారు అని చెప్పి ముత్యాలు అనగానే శ్వేత ఏడుస్తూ ఉంటుంది. వెంటనే ఇక సీఎం వచ్చి నేను ముందే చెప్పాను కదమ్మా నీకు ఆ రాజు కరెక్ట్ కాదని, రాజు వల్ల ముందు ముందు ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి అని కూడా చెప్పాను, అయినా కూడా నువ్వు నన్ను నమ్మలేదు. ఇప్పుడు రాజు కంటే గొప్పవాడిని తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తాను శ్వేత, పద అని చెప్పి లాక్కొని వెళ్తూ ఉంటే వాళ్ళ అంతు చూస్తాను డాడీ, నాకు రాజే కావాలి, రాజు తప్ప మరొకరిని నేను పెళ్లి చేసుకోను డాడీ, రాజు లేకుండా నేను బ్రతకలేను అని చెప్పి అంటూ ఉంటే బాలమణి కూడా ఇంకా ఏం చేస్తున్నావే పద పద అని చెప్పేసి రేణుకని లాక్కొని వెళ్తుంటే అమ్మ రాజమ్మ రాజు అని చెప్పి ఈ విధంగా రేణుక ఏడుస్తూ ఉంటుంది.
ఇంకెక్కడి రాజు, రూపకి కడుపులో బిడ్డ కూడా పెరుగుతున్నాడు. వాళ్ళిద్దరి బంధాన్ని కాదనుకొని నిన్ను ఇంకా పెళ్లి చేసుకుంటాడని నువ్వు ఎలా అనుకుంటున్నావే, పద అని చెప్పేసి రేణుకుని లాక్కొని వెళ్ళిపోతారు. ఇకపోతే ప్రతాప్ మాత్రం రాజు వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఏం చేయాలో అది కూడా చేసేసావు కదరా, నా కూతురి జీవితాన్ని సర్వనాశనం చేశావు. నా కూతురు మెడలో తాళి కట్టావు తనకి తెలియకుండానే. ఇప్పుడు తనకి కడుపు చేయడానికి కూడా నువ్వే కారణం. తనకి మత్తిచ్చి నువ్వు కడుపు చేసినంత మాత్రాన రూప కడుపులో ఉన్న బిడ్డకి తండ్రివి నువ్వని తెలిసిన తర్వాత నేను రూప కడుపులో పిండాన్ని ఎలా ఉంచగలను? రూప కడుపులో ఉన్న బిడ్డని చంపే తీరతాను. మీ ఇంటి వారసుని నా కూతురు కడుపులో నేను ఎలా మోయనిస్తాననుకున్నావురా అని చెప్పి గట్టి గట్టిగా శపథం చేస్తూ ఉంటాడు. ఇకపోతే శ్వేత ఎలాగైనా డాక్టర్తో మాట్లాడి ఎలాగైనా రూపకి అభాషణ ఎలా చేయాలని, రూపకి రాజుల బంధాన్ని ఇంతటితో తెంపేయాలని అనుకుంటూ ఉంటుంది శ్వేత. ఇకపోతే విరూపాక్షి మాత్రం అప్పలనాయుడుతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పలనాయుడుకి డాక్టర్ చాలా మేలు చేశారు. సమయానికి డాక్టర్ కానీ ఇలా రూప కడుపుతో ఉంది అని చెప్పకపోతే రాజు శ్వేతల పెళ్ళి జరిగేది కాదు, జరిగేది అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే, మాట్లాడుకుంటూ ఉంటే రాజు వచ్చి విరూపాక్షికి చేతులెత్తి దండం పెడతాడు. ఏంటి రాజు ఇదంతా అనగానే, పెద్దమ్మగారు మీరు అలా నాటకం ఆడి ఉండకపోతే నాకు అమ్మాయి గారు దక్కేవారు కాదు. అమ్మాయి గారు కడుపుతో ఉన్నారు అని నిజం తెలిసినప్పుడే అమ్మ మనసు కొంచెం చలించిన తర్వాత ప్రేమ కురిసిపోయింది. ఎందుకు అంటే రూప కడుపులో వారసుడు పెరుగుతున్నాడని మీరు అనగానే వెంటనే రాజుతో కూడా ఇలా చెప్తూ ఉంటారు. రాజు నిజంగా రూప గర్భవతి కాదు, రూప కడుపులో ఉన్న బిడ్డ నిజంగానే బిడ్డ లేదు అని చెప్పగానే రాజు షాక్ అయిపోతాడు. మీ పెళ్ళి ఆపడానికి ఇంతకంటే మాకు గొప్ప మార్గం దొరకలేదు అని ఈ విధంగా చెప్పగానే ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు.